ప్లేట్ లోపల ఉండాలి.
ఎంతమంది ఉన్నారా? రెండు రోజులు కనపడిపోయే సైకిల్ పలకరిస్తున్నారు. దమ్మా
లైట్లు బాగా చేయించారు కదా ఇక్కడ. ఇంకొక ఇస్రాకులో కూడా
ముద్దులాడుతున్నారు. ఉంది అన్నం.
పెడిగ్రీ వేయటం వల్ల ఈరోజు నీకు ఎక్కువ అన్నం మిగులుతుంది. చూడు,
అందకత్త కనిపి
నువ్వు రాజ్యాన్ని వెళ్తావు అంట తిను. నువ్వెందుకు ఎక్కడికొచ్చావు?
ఇట్రా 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 ఇట్రా
ఇద్దరు ఫ్రెండ్సేనా? ఇద్దరు కలిస్తానండి అయితే.
బామ్మా
ఫ్రెండ్స్ కాదా? మమ్మీ ఈడు వచ్చాడు.
ఫ్రెండ్స్ కాదు,
మమ్మీ అన్నం సరిపోతే తెద్దాం మళ్ళీ.
సరిపోతుంది సరిపోతుంది.
సరిపోతే మళ్ళీ పెడదాం వచ్చి.
మళ్ళీ
ఇంకో రౌండ్ వచ్చి పెడితే వీళ్ళకి అయిపోయింది.
ఇద్దరు
హలో.
పలకరిస్తున్నారా?
పలకరిస్తారు.
రెండు రోజులు కనపడిపోయే సైకిల్ పలకరిస్తున్నారు. దమ్మా
ఓహో,
అందకత్తలేదు నువ్వు. సూపర్. మీ అమ్మ నేను అందకత్త నాకు ఇస్తావు మరి అందకత్త పిల్లలు. రాఖీ గారు ఎక్కడుంది?
ఆడు రాలా మరి ఏమో.
అడుగో. ఏంద్రా వాడు రాని ఏం మరి ఏం లేదంట, డల్లు లేదంటాడు.
డల్లిగా ఉన్నాడు.
నేను బాగానే ఉన్నాను, మీ కథలు చేయొద్దు అని అంటున్నాడు.
నేను తింటాగా అంటున్నాడు.
నిద్రపోయి వచ్చిన్నాడు నిద్రకాల మీద. రావా ఎంత
రారా రే, రండి, నువ్వు కూడా రా.
వామ్మ, నా బంగారాన్ని, నా కన్నులు, నా కాసు. సరే, సరే, సరే.
అబ్బా, తినండి మీరు.
వెళ్ళండి.
తినండి పోయి.
కూర్చోనా?
ఏందిరా, ఏంది? నిన్నే తెస్తున్నా నేను. ఏయ్, నిన్నే తెస్తున్నా. ఏంటి ఇప్పుడు?
లోపల ఉన్నాడు వాడు, గేట్ లోపల.
పోసెత్తున్నాడు వచ్చేందు.
అమ్మ, ఓ అమ్మ, నువ్వు తినకూడదు. వస్తున్నా,
ప్లేట్ లోపల ఉండాలి.
ఉన్నారా? అరుస్తున్నారా? అట్లా, అట్లా చూడు.
జాగ్రత్త చూడు, ఎందుకంటే వాళ్ళు అటు ఇటు వెళ్ళి నిద్రపోతున్నారు.
విజిలే.
అమ్మ, ఓలు అమ్మ, బండి ఎక్కింది మీది.
అన్నం, అన్నం అక్కడికి.
వీళ్ళకి అన్నం పెట్టు, పాలు కొద్దిగా.
దా. అరా, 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 బుజ్జి.
ఓ, అరమ్మ, ఇదిగో, ఇదిగో, ఇటు కాదు మమ్మీ, నువ్వు ఇటు వచ్చాను, మళ్ళీ నా బండి దగ్గరికి వచ్చారు. అమ్మో, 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 అమ్మో.
సరే.
పాలు తీసుకెళ్ళు.
చూడు, ఓలమ్మ. దా, అందకత్త.
ఏయ్, ఏందిరా బెదిరింపులు పిల్లని? చెప్పు, ఏంది బెదిరింపులు చెప్పు. ఏయ్. హలో, అంకుల్. సరే, సరే, చూస్తాను. తల్లి కూడా ఏడికి వస్తుంది, పిల్లల దగ్గరికి వెళ్దాం పాము.
మళ్ళీ ఏంటంటే ఐదుగురు ఉన్నారు.
మళ్ళీ తల్లి ఏడికి వస్తుంటుంది పిల్లలతో పాటు. తినండి, తినండి. ఆయన ఏడకు కూడా వచ్చి పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు ఆ సారు. ఆయన వీళ్ళు ఎటు పోయారో మరి. మమ్మీ, ఎవరు మమ్మీ ఇది? బుడ్డిదే?
వచ్చేసింది. నేను చెప్పాను, వాళ్ళు నిద్రలో ఉన్నట్టు.
ఇదిగో ఇంకోటి వచ్చింది. ఇదిగో ఈ పిల్ల, ఈ పిల్ల మంచి. ఇదిగో ఇది చూసా, సైకోది ఇది, సైకోది. చూడు ఎలా చూస్తుందో. మొన్న
పిల్ల అగ్గరగల్లాడుతుంది, అదే తిండేది.
మొన్న పట్టుకొని దాన్ని పట్టు, నువ్వు వెనకరా తినిద్ది. మొన్న దీన్ని పట్టుకుందామని చూస్తే అసలు ఎలా కొరుకుతుంది మమ్మీ నన్ను. దీన్ని వలేసని పట్టుకోవాలి ఈసారి చెప్తున్నా.
మరి నీ కూతురు భయం చెప్తావా మరి? నా కూతురు అమ్మ ఓన్లీ డల్గున్నా దగ్గర ఎండ కల్లాడుతున్నానే అంటుంది పిల్ల.
సురేష్ గారు కుక్కలు.
సరే.